Welcome to B S R news. B S R news ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనం బూచేపల్లి శివ ప్రసాద్ రెడ్డి గారి నివాసం దగ్గర ఉన్నాం. ఇక్కడ ఈ రోజు బైక్ ర్యాలీ జరగబోతుంది కాబట్టి భారీ బైక్ ర్యాలీ. ఇక్కడ దీనికి సంబంధించి ఎంతవరకు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఆ ఎప్పుడు బైక్ ర్యాలీ స్టార్ట్ కాబోతుంది, ఇక్కడికి కార్యకర్తలు ఎంతవరకు చేరుకున్నారు, ఎక్కడి నుంచి ఈ కార్యక్రమం మొదలవుతుంది, ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయని చూస్తే ఇక్కడ చాలా మంది ఆల్రెడీ ముందుగానే చేరుకోవడం జరిగింది. ఇక్కడ బైక్ కి సంబంధించి ఆ జెండాలు అవన్నీ పట్టుకుంటూ ఆల్రెడీ సగం జనాభా ఎక్కడైతే పూజా కార్యక్రమం జరుగుతుందో అక్కడికి వెళ్ళినట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని అడిగి మాట్లాడి పలకరించే ప్రయత్నం చేద్దాం. అసలు ఇక్కడ ఏ విధంగా జరుగుతుంది. మనతో పాటు ఉన్నారు శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. సో శ్రీనివాస్ రెడ్డి గారిని అడిగి మనం ముందుగా తెలుసుకుందాం. సార్, చింత శ్రీనివాస్ రెడ్డి గారు నమస్తే అండి, చెప్పండి.
నమస్తే.
ఆ ప్రస్తుతం ఎక్కడ దాకా పనులు పూర్తయ్యాయి సార్?
మొట్టమొదటిసారిగా ప్రకాశం జిల్లాలోనే ఎన్నికల శంఖారావం దర్శి నియోజకవర్గంలో శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మొదలు కావడం జరుగుతూ ఉంది. ఈరోజు శుభదినం. రాజంపల్లి ప్రసన్నాంజనేయ స్వామి సెంటిమెంటల్గా ఎప్పుడు కూడా అక్కడి నుంచే ప్రారంభం జరుగుతూ ఉంటుంది. అక్కడ ప్రారంభం జరుగుతుంది ఒక అరగంట గంట లోపు. మొట్టమొ మొట్టమొదట ప్రచారం మా ముండ్లమూరు మండలం అయినటువంటి పులిపాడు గ్రామం నుంచి దిగ్విజయంగా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విశేష స్పందన వస్తూ ఉంది.
ఇప్పుడు
ఇది ఇక నిరంతరం రెగ్యులర్గా ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాం.
ప్రజల్లోకి వెళ్ళి మమేకమయ్యే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
అవును,
ముందుగా రాజంపల్లి పోతారా సార్ ఇప్పుడు?
ఆ రాజంపల్లి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి బైక్ ర్యాలీ స్టార్ట్ అవుతుంది ఒక అరగంట.
ఎంత ఇంకొక అరగంటలో ఇక్కడి నుంచి బయలుదేరే అవకాశం, అరగంట గంటలో బయలుదేరుతారు.
అవును, సన్నాహాలు జరుగుతుంది.
రాజంపల్లి నుంచి బైక్ ర్యాలీ మొదలవుతుంది.
అవును
పులిపాడు గ్రామంలో ఫస్ట్ అడుగు పెట్టబోతున్నారు.
అవును,
మరి చూద్దాం. మొదటి మొదటిగా పులిపాడులో ఇక్కడ వీళ్ళు ప్రభంజనం మొదలు పెట్టబోతున్నారు. ప్రజలతో మమేకమై ప్రజలతో పాటు కలిసి మాట్లాడే ప్రయత్నంగా ముందుగా పులిపాడుని ఎంచుకోవడం జరిగింది. సో ఫస్ట్ ప్రయత్నంగా పులిపాడులో ఏ విధంగా వీళ్ళ ప్రచార కార్యక్రమం ఉండబోతుంది, ప్రజలు వీళ్ళకి ఏ విధంగా సహకరించబోతున్నారు, ప్రజలకి వీళ్ళు ఎలాంటి మెసేజ్ అందించబోతున్నారో మనం చూద్దాం.
ఓకే,
Thank you. చూస్తూనే ఉండండి బిఎస్ఆర్ న్యూస్.
రైట్.
మైక్.
ఆయన దేశపోతుంది వేరే దాటికి అన్ని వచ్చినాయి, అన్ని కార్లు పంపించారు.
జెండా కట్టేసుకోండి.